హలో అండి, welcome to our channel. ఈరోజు మళ్ళీ ఇంకొక ప్యాకింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈసారి ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. సో దానికోసమే ఈరోజు అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా పార్సిల్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. ఎందుకని నేను ఈ వీడియో తీస్తున్నానో నేనైతే చెప్తానండి. ఈ మోల్డ్ అయితే చిన్న చిన్న లవ్ షేప్స్ అండి, చాలా బాగున్నాయి కదా. అవి మెసేజెస్ బాక్స్లో కూడా మనమైతే యూస్ చేసుకోవచ్చు.
ఈ పైన బాక్స్లో ఉండేవంతా కూడా పార్సిల్ ఒక్కరికేనండి. మొత్తం మోల్డ్సే తీసుకున్నారనమాట. సిలికాన్ ట్వంటీ మోల్డ్స్, అలాగే పీవీసీ ట్వంటీ మోల్డ్స్ దాకా తీసుకున్నారు. మేబీ బిజినెస్ పర్పస్ అయి ఉంటుంది, నేనైతే వాళ్ళని ఏం అడగలేదు. నెక్స్ట్ కాంపౌండ్ అండి, ఇదంతా కూడా న్యూగా వచ్చిందనమాట స్టాక్ అనేది.
కాంపౌండ్ అయితే ఇప్పుడు రేట్ చాలా ఎక్కువ పెరిగిపోయింది, అలాగే చాలా టైట్గా ఉందన్నమాట కాంపౌండ్ రావడానికి. సో కొంచెం ఎక్కువ ఆర్డర్ ఇచ్చి ఎక్కువ తెప్పించాను, మళ్ళీ మళ్ళీ అంటే కష్టంగా ఉంటుంది కాబట్టి. సో మోల్డ్స్ కూడా చాలా వరకు మనకి సేల్ అయిపోయాయండి, చాలా తక్కువ ఉన్నాయి, తెప్పించాలి అవి కూడాను. నెక్స్ట్ బాక్సెస్ బాక్సెస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. సో కొంతమంది అడుగుతున్నారు, మీరు చాక్లెట్స్ పంపించేటప్పుడు కానీ పార్సిల్స్ పంపించేటప్పుడు కానీ ఛార్జెస్ ఏం వేయట్లేదా అనేసి. సో నేను ఇంతవరకు అయితే పార్సిల్స్ కానీ లేదు అంటే చాక్లెట్స్ కానీ దేనికి కూడా నేను ప్యాకింగ్ ఛార్జెస్ అయితే ఏమీ వేయలేదండి. ఓన్లీ డెలివరీ ఛార్జెస్ ఎంత పడుతున్నాయో ఆ ఛార్జెస్ మాత్రమే నేనైతే యాడ్ చేస్తూ ఉన్నాను. మేబీ ఫ్యూచర్లో ఏమన్నా వేయాల్సి ఉంటుందేమో అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ బాక్సెస్, ఈ టేప్, ఈ కాస్ట్ చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. నాకేం వచ్చేది లేదు. సో ఈ కాస్ట్ కూడా నాకే చేతికి పడుతున్నట్లుంది. సో దానికోసంగా ఇంకొకటి నాకు చాలా హ్యాపీ అనిపించిన మూమెంట్ ఏంటంటే, మేము బయటికి వెళ్ళినప్పుడు ఒక సబ్స్క్రైబర్ ఒకరైతే మాట్లాడారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఒకరు, అది కూడాను చెన్నైలో అనమాట. చెన్నైలో పలకరించారు అండ్ చాలా మాట్లాడారనమాట. మీ వీడియోస్ వల్ల మేము ఇట్లా బిజినెస్ చేస్తున్నాము, చాలా హెల్ప్ అవుతున్నాయి అనేసి, చాలా మంచి చేస్తున్నారు, దొరకని వాళ్ళకి ఇలాగ ఐటమ్స్ పంపిస్తున్నారు అనేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ వాళ్ళని కలవడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇలాగ రైస్ క్రిస్పస్ ఇవి పంపిస్తాం కదండి, అవి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇంకొక దాంట్లో అయితే వేసి టేప్ వేసేస్తున్నాను అనమాట, గట్టిగా ఉంటున్నాయి అనేసి. నేను ఫస్ట్ టైం ప్యాకింగ్ చేస్తున్నాను కాబట్టి వన్ బై వన్ నేను కూడా నేర్చుకుంటూ ఉన్నాను ఎలా పంపించాలి ఏంటి అనేసి. ఫస్ట్లో అయితే అలానే వన్ ఒక్కోటి వేసేసేదాన్ని. మేబీ ఏమన్నా లీక్ అయ్యి ఉంటే వాళ్ళకి మొత్తం వెళ్ళిపోతాయి కదా కింద. సో నిదానంగా కొంచెం కొంచెం నేర్చుకుంటూ నేను మార్చుకుంటూ వస్తున్నాను అనమాట.
ప్యాకింగ్ ఐటమ్స్ తీసుకోవడానికి నేను ఇక్కడ ఒక షాప్కి అయితే వెళ్ళానండి. అక్కడ కూడా ఆ షాప్లో అంటే పనిచేసే అతను ఒక ఆయన అయితే నన్ను చూసి పలకరించాడనమాట. మీరే కదా యూట్యూబ్ ఛానల్ ఇలాగ చాక్లెట్స్ గురించి చెప్తూ ఉంటారు అండ్ మెటీరియల్స్ కూడా సెండ్ చేస్తున్నారు అనేసి. సో మీకు ఎలా తెలిసింది ఏంటి అంటే, మీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరు మా షాప్కి వచ్చి తీసుకున్నారు. సో వాళ్ళు చెప్పారంట అతనికి, ఇలాగా మన తెలుగు వాళ్ళ అమ్మాయి ఇలాగా చాక్లెట్స్ ప్రిపేర్ చేస్తున్నారు, మెటీరియల్స్ దొరకని వాళ్ళకు కూడా అమ్మాయి పంపిస్తుంది అనేసి. సో అలా తెలిసింది. అలా మీ ఛానల్ చూశాను, subscribe చేసుకున్నాను, అప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను అన్నారు. సో అది కూడా నాకు చాలా అనిపించింది. అంటే ఒకరి ద్వారా నుంచి ఇంకొకరి ద్వారాగా వెళ్ళడము, మీరు చాలా మంచి పని చేస్తున్నారు అమ్మాయి, ఇలా ఎంత కష్టపడుతున్నారు సో అనడము, మిమ్మల్ని కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంది అనేసి అన్నారు. సమ్టైమ్స్ అనిపిస్తుంది ఇంత రిస్క్ పడడం అవసరమా అనేసి, కానీ ఇలాంతా విన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి నిజంగాను. ఎంత కష్టపడుతున్నామో కూడా తెలియదు అనమాట. నెక్స్ట్ ఈ పార్సిల్ మన తెలుగు వాళ్ళకండి, ఆంధ్రాకనమాట. ఈ పార్సిల్ పెద్ద పార్సిల్ అయింది. ఈ పార్సిల్ కోసం ఎంత తిప్పలు పడ్డానో నాకు తెలుసు. పోస్ట్లో వేయాలంటే చాలా కాస్ట్ ఎక్కువ అండి పార్సిల్స్. సో నేనైతే ఇది విఆర్ఎల్ వేద్దాంలే అనుకున్నాను. విఆర్ఎల్కి వెళ్ళాము, దగ్గరే కదా అని నార్మల్గా బైక్లో పెట్టేసుకుని వెళ్దాము అని వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళగానే ఇలాంటివి తీసుకోరు అని చెప్పారు. సో మళ్ళీ అక్కడి నుంచి నవతాకి వెళ్ళాము. చాలా తిరిగామన్నమాట. ఒక పార్సిల్ పంపించడానికి వెనక చాలా కష్టం ఉంటుందండి. ఎంతైనా వేసి పంపించేసేయచ్చు, నాకెందుకు అనుకుంటే డబ్బులు, కానీ వాళ్ళు బాధపడతారు అనేసి తక్కువలో వేద్దాము అనేసి నానా తిప్పలు పడి లాస్ట్కి నవతాలో వేస్తే ఈ పార్సిల్కి two fifty or three hundred charge చేశారు. అదే పోస్ట్లో వేసాము అంటే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పైన ఉండేదన్నమాట. బాక్స్ సైజుని బట్టి పోస్ట్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వీడియో తీయడానికే మెయిన్ రీజన్ ఏంటంటే ప్యాకింగ్ అండి. కొంతమందికి ఒకరికి ఇద్దరికి ప్యాకింగ్ బాక్సెస్ అనేవి ఓపెన్ అయిపోయాయి, అలాగే మిస్ అయ్యాయండి ఐటమ్స్ కూడాను. మ్యాక్సిమం అందరికీ కూడా అయిన వాళ్ళకి వైట్ కాంపౌండే మిస్ అవుతుందండి. నాకు అదేంటో అర్థం కావట్లేదు, వాళ్ళు ఎందుకు తీసేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఎక్కడ మిస్ అవుతున్నాయి, ఎక్కడ తీసేస్తున్నారో. కస్టమర్స్కి వెళ్ళేటప్పటికి వాళ్ళకేం ఫుల్ ప్యాక్డ్గా వెళ్తున్నాయంట, కానీ ఐటమ్స్ మిస్ అయిపోయి ఉంటున్నాయి, అర్థం కావట్లేదు. నేను పంపించే పార్సల్ అయితే ఇంత బాగా నేను ప్యాక్ చేసి అయితే సెండ్ చేస్తానండి అందరికీ కూడా. ప్రతి పార్సల్ నేను ఇలానే పంపిస్తానన్నమాట. సో మీకు పార్సల్ ఏమన్నా ఓపెన్ అయినట్టుంది అంటే మాత్రం దయచేసి పార్సల్ తీసుకోవద్దండి. ఒకరి ఇద్దరికి మిస్ అయినప్పుడు మనీ కూడా నేను రిటర్న్ చేస్తున్నాను అనమాట వాళ్ళకి. నాకు ఏమీ వచ్చేది లేదు, దానికి తోడు నాకు లాస్లో వెళ్తుందన్నమాట మళ్ళీ వాళ్ళకి నేను మనీ సెండ్ చేయడము, అండ్ నేను పంపించట్లేదని వాళ్ళు అపార్థం చేసుకోవడము అలా కూడా అవుతుంది. సో అందుకే నేను ఇంతగా చెప్తున్నాను అనమాట.
ఎందుకు చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో కూడా తెలియదు, కానీ పార్సిల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయండి కొన్ని. అయ్యి వాటిల్లో మనకి మిస్ అవుతున్నాయండి. ఒకటి రెండు కాంపౌండ్సే మిస్ అవుతున్నాయి, ఇంక ఏ ఐటమ్స్ మిస్ అవ్వట్లేదు అనమాట. అదే కాస్ట్ ఎక్కువ కాబట్టి అదే యూజ్ ఉంటుంది కాబట్టి వాటినే తీసేస్తున్నారు. సో పోస్ట్లో కూడా ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదన్నమాట. కంప్లైంట్ చేద్దామంటే ఎవరికని చేయాలి, వెబ్సైట్స్లో చేయ చేయమంటారు. వెబ్సైట్స్లో ఏం చేసినా ఏం యూజ్ ఉండదండి. మనకి కంప్లైంట్ చేయడానికి కూడా ఆప్షన్ లేదనమాట ఈ పోస్ట్లో. ఎవరికైనా మంచి తక్కువలో ఏమన్నా కొరియర్స్ కానీ తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ తెలుగు వాళ్ళే కాకుండా తమిళ వాళ్ళు కూడా చాలామంది పార్సిల్స్ కోసం అయితే ఆర్డర్ అయితే పెడుతున్నారండి. ఈ చిన్న పార్సిల్ అయితే మధురైకి అనమాట. ఈ అమ్మాయి third time fourth time time తీసుకుంటుంది. నేను పంపించే పార్సిల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. ఏది ఉండదు, బాక్స్ అనేది అస్సలు కనిపించదు. ఫుల్గా టేప్తో అయితే వేసేసి ఆ తర్వాతనే నేనైతే సెండ్ చేస్తాను అనమాట. మనకి పోవడానికి అసలు ఆస్కారమే ఉండదండి, అంత ఫుల్గా ప్యాక్ చేస్తాను. మరి ఎందుకు మిస్ అవుతున్నాయో తెలియదు. చాలా మటుకు అవ్వలేదు, కానీ నాకు గుర్తున్నంత వరకు ఇప్పటిదాకా ఒక త్రీ పార్సల్స్ ఇలా జరిగింది. రీసెంట్గానే వైట్ కాంపౌండ్ మిస్ అయిందనమాట అమ్మాయికి. ఫోర్ పంపిస్తే అంటే టూ కేజెస్ పంపిస్తే అమ్మాయికి ఒక్క కాంపౌండ్ అంటే హాఫ్ కేజీ వెళ్ళిందనమాట. మిగతా వస్తువులన్నీ ఉన్నాయి, కాంపౌండ్ వరకు మిస్ అయింది అక్క అన్నారు. సో ఇవైతే మోల్డ్స్ అండి, ఇవన్నీ కొత్తగా వచ్చాయన్నమాట. కొత్త షేప్స్, మనకి షూ షేపు, ఇలాగా ఫ్లవర్ షేపు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట మోల్డ్స్ అనేవి. మోల్డ్స్ కొత్తగా వచ్చాయంటే నేను యూజ్ చేయకుండా ఉన్నానమాట. అంత పిచ్చి నాకు, కొత్త కొత్తగా యూజ్ చేయాలి అనేసి చాలా ఇష్టం అనమాట మోల్డ్స్ అనేవి. ఇవైతే లవ్ షేప్స్ అండి, చిన్నవి అలాగే పెద్దవి రెండు సైజులు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ball shape and coffee bean shape అండి. కాఫీ చాక్లెట్స్కి చాలా యూజ్ అవుతాయి అవైతే. త్వరలో నేను ఆ రెసిపీ చూపించాలండి, చాలా రోజు నుంచి అనుకుంటున్నాను, అది అలానే పోతూ ఉందన్నమాట. నెక్స్ట్ చాలామంది మెసేజెస్ బాక్స్లోకి అడుగుతూ ఉన్నారు మోల్డ్స్ అనేవి. సో సిలికాన్లో కావాలని, సిలికాన్లో కూడా వచ్చాయండి. ఈ సిలికాన్లో మనకు అన్ని ఆల్ఫాబెట్స్ అవైలబుల్ ఉంటాయి. కరెక్ట్ సైజ్ సైజ్ కూడా చెక్ చేశానండి. ఆ మోల్డ్స్లో మనకు కరెక్ట్గా సరిపోతున్నాయి అన్నమాట ఆల్ఫాబెట్స్ అనేవి. నెక్స్ట్ ఇవైతే పీవీసీ మోల్డ్స్ అండి. ఈ పీవీసీ మోల్డ్స్ అంత బాగా లేవండి. ఎందుకు అంటే నేను మామూలుగా యూజ్ చేసేవి సిక్స్టీ ఫైవ్ అట్లా పడుతుంది కాస్ట్ తెప్పించేవి. ఇవైతే కాస్ట్ ఫిఫ్టీ పడ్డాయి. అలాగే మోల్డ్స్ కూడా అంత క్వాలిటీ లేవన్నమాట, కొంచెం బాగాలేవు. కాస్ట్ తక్కువే ఉంది, అలాగే క్వాలిటీ కూడా తక్కువే ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe కూడా చేసుకోండి. ఇవైతే లాలీపాప్స్ అండి, కేక్ లాలీపాప్స్ కూడా చేయొచ్చు, చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా మెటీరియల్స్ ఆర్డర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టా ఐడి ఉంటుందండి, మెసేజ్ చేయండి. Thank you.